జగన్ కంచుకోట బద్దలైంది. జగన్ సొంత ఇలాఖాలోనే టీడీపీ జెండా పాతింది. జగన్ కు పులివెందుల ప్రజలు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో టీడీపీ విజయ దుందుభి మోగించింది. ఉప ఎన్నికల్లో వైసీపీకి ఘోర పరాభవం ఎదురైంది. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డిపై ఆరు వేల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో లతారెడ్డి ఘన విజయం సాధించారు. పులివెందులలో వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో విజయంతో టీడీపీ శ్రేణుల సంబరాలు అంబరాన్నంటాయి. కడప హరిత హోటల్ వద్ద టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. విజయోత్సవ వేడుకల్లో మంత్రులు సవిత, మండిపల్లి, టీడీపీ నేత బీటెక్ రవి పాల్గొన్నారు. ప్రజాస్వామ్యబద్దంగా జరిగితే టీడీపీకి ఓట్లు వేస్తారనేందుకు ఈ ఎన్నికలే నిదర్శనమని మంత్రి మండిపల్లి అన్నారు. వైసీపీ చేతుల్లో ఉన్న సిట్టింగ్ స్థానాల్ని గెలుచుకున్నామన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలపై నమ్మకంతో ప్రజలు విజయం కట్టబెట్టారని వెల్లడించారు. పులివెందులలో ప్రజాస్వామ్యం గెలిచిందని మంత్రి సవిత అన్నారు. స్వాతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందు పులివెందుల ప్రజలకు స్వేచ్ఛ లభించిందన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ పులివెందుల కోటను బద్దలు కొడతామని మంత్రి సవిత ధీమా వ్యక్తం చేశారు. పులివెందుల జడ్పీటీసీ గెలిచిన లతారెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ విజయానికి కష్టపడిన పార్టీ కార్యకర్తలకు మంత్రి సవిత కృతజ్ఞతలు తెలిపారు. గతంలో పులివెందులలో ధైర్యంగా ఓట్లు వేసే పరిస్థితులు లేవని బీటెక్ రవి అన్నారు. ధైర్యంగా ఓటు హక్కు వినియోగించుకునే ఏర్పాట్లు చేస్తామని భరోసా ఇచ్చామని తెలిపారు. గతంలో పోలింగ్ కేంద్రాలకు రానియకుండా చేశారని, ఇవాళ స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు ఓట్లు వేశారన్నారు. జగన్కు బుద్ధి చెప్పాలనే ప్రజల ఆలోచన, పథకాలే టీడీపీ విజయానికి దోహదం చేశాయన్నారు.
అద్భుతమైన విజయం, ప్రజాపాలనకు సుపరిపాలనకు జరిగిన విజయంగా మనం భావించాల. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధి చేస్తుంది, సంక్షేమం అందిస్తుంది అని ఉంటా. ఈ తీర్పును ఖచ్చితంగా ఈ విజయాన్ని మేము నిలబెట్టుకుంటాం భవిష్యత్తులో.
మేడం చెప్పండి, మీరు కూడా ప్రచారం చేశారు భారీగా, ఆరు వేల ఓట్లతో మీ పార్టీ అభ్యర్థి గెలుపొందారు. ఎట్లా చూస్తారు ఇది గెలుపుని?
గెలుపుని హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. తెలుగుదేశం పార్టీ మీద పెట్టిన ప్రజలు పెట్టిన నమ్మకాన్ని మేము ఇంకా బాగా నిలబెట్టుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఏంటండి? అవునండి, న్యాయం ధర్మం గెలిచింది. ఓకే.